Hello everyone, welcome back to my channel TR Learners. Telangana open school, open inter and open 10th వాళ్ళకి సెప్టెంబర్లో జరగబోయే ఎగ్జామ్స్కి ఎగ్జామ్ ఫీ అంటే మనకి మీరు సప్లీ అంటాం కదా, సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కోసం ఎవరైతే రాయబోతున్నారో, ఎవరైతే ఒక సబ్జెక్ట్ కానీ ఏ సబ్జెక్ట్స్ అయితే ఫెయిల్ అయ్యి మళ్ళీ రాయబోతున్నారో వాళ్ళ కోసం అనమాట. ఎగ్జామినేషన్స్కి ఫీ అయితే మీరు కట్టాల్సి ఉంటుంది కదా. సో రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్లో మీరు ఫీ పే చేయొచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి వితౌట్ ఫైన్ మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్ట్ 5th వరకు ఉందన్నమాట. తర్వాత 25 రూపీస్ ఫైన్తో అయితే మనకి ఆగస్ట్ 6th నుంచి 10th వరకు ఉంది. ఓకేనా? అట్లాగే 50 రూపీస్ ఫైన్తో అయితే 11th August నుంచి 15th August వరకు ఉందన్నమాట. ఓకేనా? ఈలోపు ఎవరైతే సప్లిమెంటరీ రాయాలనుకుంటున్నారో మీరు డెఫినెట్లీ ఎగ్జామ్ ఫీ అయితే పే చేయాలి. సో మీ అంతటి మీరుగా ఎగ్జామ్ ఫీ ఎట్లా పే చేయాలనేది చెప్తున్నాను చూడండి. ఇక్కడ మనకి www.telanganaopenschool.org అని ఉంది కదా, అది మనకి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. అది క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనపడుతుంది. దాంట్లో SSC and intermediate TAS public examination fee payment దగ్గర మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కనపడుతూ ఉంటాయి. మీరు 10th వాళ్ళైతే ఎస్ఎస్సి, ఇంటర్ వాళ్ళైతే TAS inter exam fee payment అని చెప్పేసి కనపడే దగ్గర మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో అలా క్లిక్ చేసిన తర్వాత మీరు డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఏదైతే ఒక మీరు ఫిల్ చేసిన సర్టిఫికేట్ రీసిప్ట్ ఏదైతే ఉందో దాని డూప్లికేట్ కాపీ అనేది, డూప్లికేట్ రీసిప్ట్ అనేది మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, మీరు చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ please enter admission number details అని ఉంది కదా, మీరు అక్కడ మీ అడ్మిషన్ నెంబర్ డీటెయిల్స్ సెండ్ చేయాలన్నమాట. ఓకేనా? మీ అడ్మిషన్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత గెట్ డీటెయిల్స్ అని కొట్టగానే మీరు ఇంతకుముందు అంటే ఏప్రిల్లో రాసిన ఎగ్జామ్ మార్క్స్ అన్నీ కూడా మీకు అక్కడ కనపడతాయి. మీరు వాటిలో ఏ సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారు, ఓకేనా, అక్కడ మీకు ఆ సబ్జెక్ట్ డీటెయిల్స్ అంటే ఇక్కడ చూడండి. ఇక్కడ మనకి ఒక నెంబర్ అయితే ఇచ్చారనమాట, ఒక పేరు ఇచ్చారు, ఒక అడ్మిషన్ నెంబర్ పెట్టేసి ఇక్కడ ఈ విధంగా. సో మీరు సేమ్ ఇదే విధంగా ఒక అడ్మిషన్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇట్లా డీటెయిల్స్ అయితే వస్తాయి. ఏ సబ్జెక్ట్ అయితే ఫెయిల్ అయ్యారో మళ్ళీ రాయాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఎగ్జామ్ ఫీ ఎంత కట్టాలనేది పడుతుంది అనమాట. Exam fee amount, user charges, total amount అనేసి. తర్వాత మీరు online banking, net banking, SBI and ICICI ఎట్లా పే చేస్తారనేది చూసుకోవాలి. సో మీరు ఫీ కూడా ఇక్కడే పే చేసేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత మాత్రం డెఫినెట్లీ రీసిప్ట్ అయితే మీ దగ్గర పెట్టుకోవాలి కన్ఫామ్గా. ఇట్లా మనకి డీటెయిల్స్ అయితే ఉంటాయి.
ఇక్కడ మనకి కొన్ని ఇన్‌స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవేంటో చూడండి. అభ్యాసకులు తమ పేరు, తండ్రి పేరు, తల్లి పేరు మరియు వారి మొదటి పేరు మరియు ఇంటి పేరు మధ్య అంతరం, డేట్ ఆఫ్ బర్త్, జెండర్ వంటి వారి వ్యక్తిగత వివరాలు ఖచ్చితమైనవిగా మరియు ప్రాస్పెక్టస్ యొక్క సెక్షన్ 2.2లో పేర్కొన్న పత్రాలతో సరిపోయేలాగా చూసుకోవాలి. అంటే డీటెయిల్స్ అన్నీ కరెక్ట్‌గా ఎంటర్ చేయాలన్నమాట. పరీక్ష ఫీజు చెల్లించిన సబ్జెక్టులు మరియు మాధ్యమంలో మాత్రమే పరీక్ష రాయాలి. అంటే మీరు తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, ఏ సబ్జెక్ట్స్‌కి అయితే ఎగ్జామ్ ఫీజు పే చేస్తున్నారో వాటిని మాత్రమే ఎగ్జామ్ రాయాలి. అలాగే ఫెయిల్ అయిన సబ్జెక్టులు, ఇంప్రూవ్మెంట్స్, ప్రాక్టికల్స్, థియరీ లేదా ఇతర కేటగిరీలను పరిగణలోకి తీసుకొని జాగ్రత్తగా పరీక్ష సబ్జెక్టులను ఎంచుకోవాలి. మీరు అంటే ఫెయిల్ అయిన వాళ్ళే కాదు, ఇంప్రూవ్మెంట్ రాసుకునే వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు రాసుకోవచ్చు అనమాట. అంటే మార్క్స్ తక్కువ వచ్చి మళ్ళీ రాసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ రాసుకోవచ్చు. అలాగే ఒకసారి పరీక్ష ఫీజు చెల్లించిన తర్వాత ఎలాంటి అభ్యర్థనలు స్వీకరించబడవనమాట. అట్లాగే హాల్ టికెట్‌తో పాటు ఒరిజినల్ ఆధార్ కార్డ్ లేదా ఓటర్ కార్డ్‌ని మనము ఎగ్జామ్ సెంటర్‌కి అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. తాత్కాలిక సబ్జెక్ట్ కాంబినేషన్లు. అభ్యాసకులు పరీక్ష రుసుము చెల్లించే ముందు ప్రతిరోజు షెడ్యూల్ చేయబడిన సబ్జెక్ట్ కాంబినేషన్లను పరీక్షించుకోవాలి. ఒకవేళ అభ్యాసకుడికి ఒకే సెషన్లో ఒకటి కంటే ఎక్కువ సబ్జెక్టులు ఉన్నచో వారు పరీక్ష రుసుము చెల్లించిన తర్వాత వ్రాతపూర్వకంగా జిల్లా కోఆర్డినేటర్కు పెనాల్టీ చివరి తేదీకి ముందే తెలియజేయాలి. అంటే ఏంటంటే మనము ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి తెలుగు అండ్ సైకాలజీ ఒకటే రోజు ఎగ్జామ్ ఉంటదన్నమాట. సో వాటిని మనము చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకొని మనకు ఒకటే రోజు 2 ఎగ్జామ్స్ కనుక ఉన్నట్లయితే మనము జిల్లా కోఆర్డినేటర్కి అది రాసి సెండ్ చేయాలన్నమాట. ఓకేనా?